ఆలయ అవసరార్థం ఉంచిన స్థలంలో ఆక్రమణలను ఎట్టి పరిస్థితుల్లోనూ సహించేది లేదని గాజువాక డెబ్బై ఆరో వార్డు చినగంట్యాడ నూకాంబిక అమ్మవారి ఆలయ కమిటీ గ్రామస్తులు స్పష్టం చేశారు. తక్షణమే ఆక్రమణలను తొలగించి గెడ్డ పునరుద్ధరణ పనులు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఆలయ ప్రాంగణం నుంచి గాంధీనగర్ వరకు ప్లకార్డులతో ర్యాలీ నిర్వహించి నినాదాలతో హోరెత్తించారు. సంఘం అధ్యక్ష కార్యదర్శులు ఇందల ఈశ్వరరావు, నాగిరెడ్డి అప్పలనాయుడు, నాయకులు గుడివాడ అమర్న, జగన్నాథ రామనాయుడు, నాగిరెడ్డి వెంకటరమణ, రాంబాబు, రౌతు గోవింద్ మాట్లాడారు. కొంతమంది జీవనోపాధి కోసం ఆలయ కమిటీ నుంచి అనుమతితో ఆలయ స్థలంలో రేకుల షెడ్లు నిర్మించారు. ప్రస్తుతం గెడ్డ ఆధునీకరణ పనులు జరుగుతున్న నేపథ్యంలో ఆ షెడ్లు తొలగించాలని కోరుతున్నామని సంబంధిత వ్యక్తులు నిరాకరించడం దారుణమన్నారు.
నా ధన్యవాదాలు సార్.
ఒకసారి సైలెంట్ సైలెంట్ సైలెంట్.
మా ఊరు నలభై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగిన చిన్నడుపూరు గ్రామం సార్. మా చిన్నప్పటి నుండి కూడా ఇక్కడ అమ్మవారికి మేము పూజ చేసుకోవడం, ఇక్కడ వనుముగా మేము ఇక్కడ ఆడుకునే ప్లేస్ సార్. ఈ ఊర్లన్నీ కూడా మా తర్వాత వచ్చినాయి సార్. ఈ ఊర్లన్నీ రాజకీయాలకి మా ఊరికి ఎటువంటి సంబంధం తీసుకురావద్దు సార్. కాకపోతే ఏంటంటే ఇటువైపు లేడీస్ వెళ్ళేటప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. కాలేజ్ పిల్లలు, స్కూల్ పిల్లలు తీసుకురావాలి వెళ్ళాలంటే చాలా చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్. అసాంఘిక కార్యక్రమ కార్యకలాపాలు అయితే మాత్రం జరుగుతున్నాయి సార్. ఎక్కడైనా సరే బస్సులు ఇలా రోడ్ సైడ్ ఆపుతారు సార్. బస్సులో ఎన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి సార్. ఆడవాళ్ళు అసలు బయటకు రాగలుగుతున్నామండి. మగవాళ్ళు అలా మా ఇంట్లో మా వెనకతలు తోడొస్తారు సార్. ఆ పిల్లల్ని తీసుకెళ్లాలంటే చాలా బితుకు బితుకుమంటే వెళ్తున్నాం సార్. గంజాయి, మందు, గుట్టకాలు, సిగరెట్లు మనుషుల మీద వస్తారు సార్. మనుషుల మీద తాగుతారు సిగరెట్లు. ఇలా ఉంటే ఆడవాళ్ళకి రక్షణ ఏముంటుంది సార్? మాకు చాలా భయంగా ఉంది సార్. దయచేసి మా ఊరు స్థలాన్ని మాకు ఇప్పించండి. మేము ఏది కోరుకోవట్లేదు, మేము పర్సనల్ గా కూడా అడగట్లేదు. మేము ఆ ఈ ఆడపడుచులు అనుకోండి, దయచేసి మా ఊరు స్థలాన్ని మాకు అప్పచెప్పండి సార్. మేము వనుగా ఉండి ఆ తల్లిని, అమ్మవారిని పూజించుకుంటాం సార్.
Thank you.
ఇక్కడికి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మేము పూర్వం నుంచి నలభై ఐదు సంవత్సరాల తర్వాత నలభై ఐదు సంవత్సరాల కింద నుంచి మా తండ్రులు మా తాతలు ఇక్కడికి వచ్చి ఈ యొక్క స్థలాన్ని ఏదైతే ఉందో ఈ అమ్మవారి స్థలం కింద మేము ఇక్కడ ఉంచుకున్నాం. అయితే పూర్వం మా తాతలు మా నాన్నలు చెప్పింది ఏంటంటే అక్కడ మనకి పాతూరులోని మనకి ఎకరం స్థలం ఉండేది. ఆ ఎకరంలోని అరెకరం భూమిలోని మనకి అమ్మవారి ఉనులాగా ఉను ఉండేది. అలాగే ఆ అరెకరంలోనే మనకి అమ్మవారి స్థలం అమ్మవారి గుడి నిర్మించడం జరిగింది. అయితే అప్పుడు ఎస్టీసీ వారు వచ్చి మీకు రెండు ఉన్నాయి కదా, ఇక్కడ ఇక్కడ ఏంటి అమ్మవారి స్థలం కింద అమ్మవారి గుడి ఇక్కడ కట్టుకున్నారు కదా, మీరు అమ్మవారి ఒనుం కావాలంటే ఈ స్థలం చూపించి మీరు ఏదైతే మీకు కనిపిస్తుందో అక్కడ ఇక్కడ అమ్మవారి విగ్రహం కనిపిస్తుందో మేము ప్రతి సంవత్సరం అమ్మవారి పాదాలు ఇక్కడ తీసుకొచ్చి అమ్మవారి పతాలు ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడి నుంచి మళ్ళీ ఊరేగింపుగా తీసుకెళ్లి పాత ఆలయం ఏదైతే పాత ఆలయం ఉందో ఆ ఆలయం దగ్గర పత్తాలు పెట్టి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఏదైతే మేము కొత్తగా నిర్మించుకున్న గుడిలో పెట్టి మేము ప్రతి సంవత్సరం చేసుకుంటున్నాం. అయితే ఇక్కడ కొందరు రాజకీయ నాయకులకి ఈ నిన్న జరిగిన ఇష్యూకి ఎటువంటి సంబంధం లేదు. గన్నం శ్రీనివాసరావు గారు ఈ యొక్క కార్పొరేటర్ కానివ్వండి, అలాగే ఈ యొక్క మాజీ మన ఈ రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు అండి, వీళ్ళకి ఎటువంటి సంబంధం లేదు. ఏంటంటే పదకొండు పదకొండవ తారీఖున ఈ పేపర్ సేవ్ సార్ మేము ఈపీడీసీఎల్కి వారికి కంప్లైంట్ చేయడం జరిగింది. ఏదైతే నాలుగు షాపులు ఉన్నాయో, మేము ఏదైతే పద్నాలుగు షాపులు ఉన్నాయో ఈ పద్నాలుగు షాపులకి మేము మాకు ఈ పద్నాలుగు షాపులకి సంబంధం లేదు. మాకు మేము ఏం కోరుకున్నామంటే ఏదైతే మా స్థలంలో ఉన్న ఈ నాలుగు షాపులు ఈ నాలుగు షాపులు మీటర్లకే మేము డిస్కనెక్ట్ చేయమని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చాం. ఒక్క నిమిషం సార్, నాలుగు షాపుల మీద డిస్కనెక్ట్ చేయమని మేము కంప్లైంట్ ఇచ్చాం క్లియర్ గా. అయితే పదకొండవ తారీఖున ఈపీడీసీఎల్ వారు మాకు లిఖితపూర్వకంగా ఇచ్చారు, మీకు అర్జెంట్ గా మీరు పేపర్స్ రెడీ చేయండి, మీకు అర్జెంట్ గా డిస్కనెక్షన్ చేయమని చెప్పేసి ఇచ్చారు. దాని తర్వాత దాని తర్వాత ఫైల్ దాని రెండు వేల ఇరవై ఐదు నాడు ఈ జాయింట్ యాక్షన్ కమిటీ వారు ఏంచి గాంధీ ఉడా ఫేస్ వన్ టూ త్రీ ఈ మూడు ఈ మూడు ప్రాంతాల్లో ఏదైతే అనాథరైజ్డ్ గా ఉన్న షాపులన్నీ నిర్మించి తొలగించమని చెప్పేసి వారు కంప్లైంట్ ఇచ్చారు. ఎవరు? ఈ జాయింట్ యాక్షన్ కమిటీ వారు. కానీ మేము ఈ వీళ్ళందరి మీద ఎవరి మీద అవ్వలేదు. ఏదైతే మా మీద మేము ఇన్ని సంవత్సరాల నుంచి అమ్మవారి స్థలాన్ని మేము కాపాడుకుంటూ వచ్చి ఈ యొక్క ఫౌండేషన్ నిర్మాణించ నిర్మా నిర్మించ నిర్మించాం. సో ఈ నాలుగు షాపులే మేము తొలగించమని చెప్పేసి పాలించాం. అలాగే ఇప్పుడు మరి మరీ చెప్తున్నాం, ఈ నాలుగు షాపులు వాళ్ళు కూడా పట్ట కొట్టాలనే ఉద్దేశం మాది కాదు. మేము ఎమ్మెల్యే గారు క్లిష్ట క్లియర్గా చెప్పాం, సార్ ఇది అమ్మవారి వను, ఇక్కడ ఎటువంటి షాపుల నిర్మాణం మేము చేయదలుచుకోవట్లేదు, మాకు ఎటువంటి షాపులు వద్దు, మాకు అమ్మవారి స్థలం ఏదైతే ఇక్కడ ఉందో అమ్మవారి వనం కింద ఉంటుంది.
అన్యాయం దృష్టిలో పెట్టుకొని మరి టీవీ ఛానల్ వారు, పత్రికల వారు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు అందరూ కూడా మాకు సహకరించినందుకు, ఇక్కడికి వచ్చినందుకు ముందుగా నా తరపుని, మా గ్రామం తరపున వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి పంతొమ్మిది వందల ఎనభైలో మేము స్టీల్ ప్లాంట్ లో మెయిన్ గేట్ దగ్గర మా గ్రామం ఉండేది. ఆ ఎనభైలో మా గ్రామాన్ని ఇక్కడ షిఫ్ట్ చేశారు. షిఫ్ట్ చేసినప్పుడు ఎస్డిసి గారు మా ఊరు రామాలయంకి, అమ్మవారి గుడికి, తర్వాత స్కూల్ స్థలము మూడోట్లు కూడా ఎస్టీసీ గారు కేటాయించారు. రామాలయ రామాలయం స్థలము ఊరు మధ్యలో ఇచ్చారు, స్కూల్ స్థలము మా గ్రామం పక్కన ఇచ్చారు. అలాగే అమ్మవారి గుడి ఇక్కడ స్థలం చూపించారు. అప్పుడు చూపించినప్పుడు అమ్మవారిని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. దెమ్మగట్టి చెట్టు పాతి అమ్మవారిని తీసి వచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా మా గ్రామస్తులు, చుట్టుపక్కల భక్తులు అందరూ కూడా మా దేవతను కొలుస్తూ మరి సంవత్సరానికి రెండు సార్లు పండుగ చేస్తూ మనం గ్రామం తరపున అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. అయినా సరే నా సుమారు నలభై ఐదు నలభై ఆరు సంవత్సరాల నుంచి కూడా మా చిన్నడుపూరు గ్రామంలో ఆధీనంలో ఈ ఈ ఈ దేవాలయం సంబంధించిన స్థలం ఈ ఉన్న ఉన్నప్పటికీ కూడా మేము ఎంత ఇబ్బంది అయినా సరే అందరి సహకారంతో ఒక పెద్ద టెంపుల్ నిర్మించుకోవడం జరిగింది. జరిగిన తర్వాత మేము ఆర్థికంగా కూడా తిరిగిన తర్వాత మరి మన స్థానిక ఎమ్మెల్యే గారు వచ్చి మా గ్రామస్తులతో మాట్లాడి మేము చెప్పాము, సార్ చాలా పెద్ద గుడి కట్టాం, మెయింటెనెన్స్ చేయలేకపోతున్నామని మా గ్రామస్తులు కమిటీ వాళ్ళు అందరూ అతనికి తెలియజేసిన తర్వాత నేనున్నాను, మీకు అందరికీ ఆ మెయింటెనెన్స్ గురించి మీకు సహకారాలు అందిస్తానని చెప్పడం జరిగింది. అలాగే ఆయన ఆ స్థలం మీకు ఆ స్థలం అంతా కూడా మీ దేవాలయానికి వచ్చినట్టు నేను ఏర్పాటు చేస్తానని ఆయన చెప్పడం జరిగింది గ్రామస్తుల దృష్టిలో అమ్మవారి గుడిలో. అయిన తర్వాత మరి ఎంఆర్ఓ కూడా రెండు వేల పదిహేడులో వచ్చి సర్వే చేసి కూడా దేవాలయం గూగుల్లో పెట్టడం జరిగింది. జరిగిన తర్వాత మా ఆధీనంలో పక్కనే ఎంఆర్ఓ గారు చెప్పారు, అప్పుడు గుడి వెనకాల ఉపహారాలు పెట్టడం, పండుగలు చేయడం, ఖాళీ స్థలంలో మీరు ఉపయోగించుకోండి దీన్ని అని ఒక గార్డెన్ లాగా చేసి ప్లాట్ఫారం గా తయారు చేసి మీరు యూజ్ చేయండి, అమ్మవారి కార్యక్రమాలకి పండుగలు చేయండి అని ఆయన కూడా చెప్పడం జరిగింది. అయిన తర్వాత ఇలా ఉన్న తర్వాత కొద్ది కాలంలో అది మెయిన్ చేయడం మెయింటైన్ చేయడం చాలా కష్టంగా ఉంది. కష్టంగా అయిన తర్వాత కూడా మేము ఎన్ని రోజులు కూడా అలా గడుపుకొని గ్రామస్తుల సహకారంతో గుడి మెయింటైన్ చేసుకొని వస్తున్నాం. అలాగే వచ్చినప్పుడు కొద్ది స్థలం ఖాళీ ఉన్నదని కొంతమంది వచ్చి మా కమిటీ వారిని, మా ఊరి గ్రామ పెద్దలు అందరినీ కూడా అలా అడగడం జరిగింది. మరి అక్కడ అమ్మవారి మెయింటెనెన్స్ గురించి మేము నెలకి ఎంతకంత మూడు వందలు రెండు వందలు మేము ఇచ్చుకుంటాం, మేము మాకు ఉపాధి కల్పించండి, మీరు ఎప్పుడు తీసేయమంటే అప్పుడు తీసేస్తామని మమ్మల్ని రిక్వెస్ట్ చేసి మా ఇప్పుడు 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 మీరు అలా మాట్లాడతారు, తర్వాత ఏం జరుగుతుంది, ఇప్పుడు వద్దు, మెయింటెనెన్స్ జరగకపోతే మేము సహకరిస్తే పది సార్లు వచ్చి కూడా మా గ్రామస్తులు కమిటీ వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది. జరిగిన తర్వాత వాళ్ళ ఆధార్ కార్డులు తీసుకొని మేము వాళ్ళు డోర్ నెంబర్లు అవి తీసుకొని ఆధార్ కార్డులు తీసుకొని మేము లెటర్ మీద అగ్రిమెంట్ రాయించి మరి గోపాలరెడ్డి గారు, డి రామారావు గారు లాయర్ చేత అగ్రిమెంట్ రాయించి వాళ్ళు మీరు ఒక నెల రెండు నెలలు ముందు చెప్పండి, మేము తీసి మీకు సహకరిస్తామని వాళ్ళు చెప్పడం జరిగింది. ఎంతకంత గుడికి మెయింటెనెన్స్ కి రెండు వందలు మూడు వందలు వస్తుందని ఆశతో మనం అలాంటి షాపులు మీరు రేకుల షెడ్గా తాత్కాలికంగా చేసుకొని మీరు మేము తీసిమన్నప్పుడు తీయాలని చెప్పడం జరిగింది. అలాగే అన్నారు. అన్ని తర్వాత ఇప్పుడు జిఎంసీ వాళ్ళు ఒక రెండు కోట్లతో కాలువ శాంక్షన్ అయింది. రేపు శంకుస్థాపన కూడా ఉంది. దాని నిమిత్తం జి జిఎంసీ వాళ్ళు మరి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు, సచివాలయం వాళ్ళు అందరూ వచ్చి ఆ షాపులు తొలగిస్తున్నప్పుడు వీళ్ళందరూ కోసం మా ఉపాధి పోయింది, మా షాపులు పోయింది, మాకు అన్యాయం జరిగిందని అనే విధంగా న్యూసెన్స్ క్యాటర్ చేస్తూ మా సొంత స్థలంలో మాకు షాపులు లేకపోతే మేము ఎలా బతకాలని రోడ్డుకెక్కి అందరూ న్యూసెన్స్ చేసి అక్కడే మాకు షాపులు ఇవ్వాలని స్థానిక ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినట్టు చేసినట్టు మాకు తెలిసింది. వాళ్ళకి మేము మేము వాళ్ళు సానుభూ వాళ్ళు దృష్టిలో పెట్టుకొని వాళ్ళు బతుకుతామంటే మేము గ్రామస్తులు కమిటీ వాళ్ళందరూ కలిసి వాళ్ళకి అద్దెకి ఇవ్వడం జరిగింది. వాళ్ళు అలాగే న్యూసెన్స్ గ్యాదర్ చేస్తున్నారు. అది పద్ధతి కాదు. జిఎంసీ వాళ్ళు కాలువ కట్టిన తర్వాత మళ్ళీ స్థలం ఎంత ఉందో చూసి అందరూ కూడా మళ్ళీ మా గ్రామస్తులు కమిటీ వాళ్ళు మాట్లాడుకొని మళ్ళీ గుడికి ఎంతో కొంత ఇస్తానంటే మళ్ళీ వాళ్ళకే షాపులు మేము ఇచ్చినట్టు ఏర్పాటు చేస్తాం, అన్ని చేస్తాం. దానికి న్యూసెన్స్ చేసి మా సొంత స్థలంలో కేటాయించి అన్ని చేస్తున్నారు. అది పద్ధతి కాదు. అందులో మరి కొంతమంది.